ఆ,
అన్న మీరు వెనక వెళ్తే మేడం గారు వస్తారు.
అమ్మా ముందు
ఇంకోటి అమ్మా
రాజ్ రాజ్ రాజ్
తీసుకోపా, ఫోటో తీసుకో,
నువ్వు అట్లనే ఉండు ఇంకా.
అవి ఉంటే అభ్యర్థి మనకి ఈ రోజు
ఫోటో తీసుకో. చేవెళ్ళ, చేవెళ్ళ,
చేవెళ్ళ
అభ్యర్థి చేవెళ్ళ
చేవెళ్ళ.
చేవెళ్ళ చేవెళ్ళ ఎంపీ అట్లే ఉండు,
నుంచి
జై మాతృదేవ.
అట్లే పట్టు, ఫోటో తీసు, అట్లే ఉంచు.
ఫోటో ఫోటో
హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి
గుర్తు రమేష్,
గుట్టు రమేష్, సికింద్రాబాద్ రాజు,
సికింద్రాబాద్,
సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం
పేజ్ మొత్తం మొత్తం పేజ్
రాజు,
రాజు నల్గొండ.
నల్గొండ,
జరుగు జరుగు జరుగు.
బివి నాయక్ బివి నాయక్ చేవెళ్ళ.
బివి నాయక్ చేవెళ్ళ.
అలా జనరల్ సీట్లో ముస్లిం ఏదో ఒకటి ఇస్తాం.
బట్ పార్టీకి
ఏదనేది ఇప్పుడు
ఎక్కడి నుంచైనా తర్వాత ఫస్ట్ బెంచ్ ఫస్ట్ నుంచి మన దాంట్లోకి వచ్చింది ఐపీసీలకు. అది
అది
ముందు ముందు చూపించుకోవచ్చు. ఓకే
చేయమంటారా?
అంటే లాంగ్ ఉంచుతారా? ఏమైనా స్పీకర్ ఉందా చిన్నది?
మాతృదేవోభవ. నేను ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కేపీసీ గారు మాట్లాడుతున్నాను. ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్ లో తెలంగాణ నుంచి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా, అలాగే నేషనల్ పీపుల్స్ ఫ్రంట్ లో ఉన్న మేము కూటమిలో భాగస్వామిగా ఉన్నాము. ఈ భాగస్వామిలో ఉన్న భాగస్వామి ద్వారా మన అధ్యక్షులు చైర్మన్ నారగోని గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. ఈరోజు వారి చేతుల మీదుగా హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రముఖ సంఘ సేవకుడు గుర్తు రమేష్ గారికి, అలాగే సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి ప్రముఖ సంఘ సేవకుడు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ నేషనల్ కోఆర్డినేటర్ రాజు గారికి, అలాగే చేవెళ్ల నియోజకవర్గం నుంచి ప్రముఖ సంఘ సేవకుడు బి విబి నాయక్ గారికి ఈరోజు మన నాలుగు అన్నగారి చేతుల మీదుగా బీఫామ్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే మరిన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు నింపుతాము. దాదాపు పదిహేడు నియోజకవర్గాలు కూడా నింపడానికి ప్రయత్నం చేస్తున్నాము. పెద్దలు నాలుగో గారి నాయకత్వంలో ఏ ఏ ప్రాంతాల్లో మేమైతే నిలబడుతున్నామో వారి నాయకత్వంలో మేము ప్రచారానికి వెళ్తాము. మా ఆశయం మాతృప్రేమతో పరిపాలన. తల్లి ఏ విధంగా నిస్వార్థంగా పిల్లలకు సేవ చేస్తుందో నాయకులు కూడా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసినప్పుడే ప్రతి కుటుంబము సుఖ సంతోషాలతో ఉంటుందని భావిస్తూ ఆ సత్సంకల్పంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. పెద్దలు నాలుగో అన్నగారు మన అభ్యర్థులని ఆస్వాదించాల్సి
కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీధర్ గారి యొక్క నేతృత్వంలో, అదేవిధంగా మరి ఇక్కడ అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి నంది కొండలరావు గారు, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి మరి అభ్యర్థులుగా పోటీ చేయడానికి చేసినటువంటి మిత్రులు, అదేవిధంగా మరి నామినేషన్లు వేయడానికి ఈరోజు బీఫామ్లు తీసుకున్నటువంటి అభ్యర్థులు, మరి ఈరోజు నిజంగా చెప్పాలి అని అంటే మరి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక బలమైనటువంటి యుద్ధమే జరగబోతుంది. ముఖ్యంగా ఇంతకుముందే అనేక సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారాన్ని కైవసం చేసుకుని కాంగ్రెస్ పార్టీ దాదాపు నలభై యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏకధాటిగా పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మరి ఇరవై సంవత్సరాలకు పైగా మరి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ కూడా దాదాపు పది సంవత్సరాలు తెలంగాణ పేరుతోటి రాష్ట్రం ఏర్పాటు చేశాను అనే పేరుతోటి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. కాబట్టి ఈ మూడు పార్టీలు కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ శాతం రెడ్డి సామాజిక వర్గమే అధికారాన్ని కైవసం చేసుకుని ఏకధాటిగా పరిపాలించి అధికారాన్నే వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి టీడీపీ పార్టీ కూడా మరి కమ్మ వర్గ కమ్మ సామాజిక వర్గం నాయకత్వంలో అధికారాన్ని కైవసం చేసుకొని అధికారాన్ని చెలాయించడం జరిగింది. అదేవిధంగా వెలమలు కూడా కేసీఆర్ నాయకత్వంలో అధికారాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అంటే ఎంతసేపు ఏంటిది అని అంటే ఆ మూడు వర్గాలు, ఆ మూడు కులాలే అధికారాన్ని కైవసం చేసుకుంటున్నాయి. మిగిలిన వర్గాలన్నీ కూడా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం సమాజం కానీ మరి ఈ రాజ్యాధికారం యొక్క ఫలాలు పొందినటువంటి పరిస్థితి లేదు. ఎంతసేపు వీళ్ళంతా కూడా ఓట్లు వేయడానికే ఉన్నారు అనే విధంగా ఉపయోగించుకోవటం జరిగింది. ఇక ముందు తెలంగాణ రాష్ట్రంలో ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. మనం మన కాళ్ళ మీద నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మన తల్లిదండ్రులు, మన కులాలంతా కూడా గొర్రెలు కాసేవారిగా, కళ్ళు గీసేవారిగా, చెప్పులు కుట్టేవారిగా, లేకపోతే బట్టలు ఉతికేవారిగా, లేకపోతే గడ్డం చేసే వాళ్ళలాగా, బండలు కొట్టే వాళ్ళలాగానే మన కులాలన్నీ గ్రామాల్లో జీవిస్తూ ఉన్నాయి. కాబట్టి మరి ఇతర కులాలేమో అధికారంలోకి వచ్చి ఐఏఎస్ ఆఫీసర్లు అయి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, బిజినెస్ పర్సన్స్, భూములు, వ్యాపారము మొత్తం కబ్జా పెట్టి వాళ్ళేమో విమానాలలో తిరుగుతుంటే, మొత్తం ఏంటంటే కార్లలో తిరుగుతుంటే, ఒక్కొక్కరికి వందల ఎకరాల భూములు ఉంటే మనమంతా కూడా ఏంటంటే ఇల్లు లేకుండా గుడిసెలలో జీవించే పరిస్థితి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నుంచి కూడా ఇది కొనసాగుతుంది. కాబట్టి ఇక ముందు ఇలాంటి పరిస్థితి కొనసాగటానికి వీల్లేదు. మనం రాజకీయ మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ కానీ, బహుజన్ సమాజ్ పార్టీ కానీ, రాజ్యాధికార పార్టీ కానీ, అదేవిధంగా ఇతర పార్టీలు కానీ ఈ రోజు ఏంటిది అని అంటే ప్రజల్లో మార్పు తీసుకురావడం కోసమే ఒక ఉద్యమ కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి బీఫాములు తీసుకున్నటువంటి వ్యక్తులు మామూలు వ్యక్తులు కాదు, బలమైనటువంటి వ్యక్తులు. మరి శ్రీధర్ గారి నేతృత్వంలో మరి అనేక ప్రాంతాల నుంచి ఏంటిది అని అంటే మరి సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి వచ్చి డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోవడానికి మనం కూడా ఎన్నికలలో నిలబడాలి, మనం ఎవరికి తక్కువ కాదు అనే విధంగా ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ సామాన్యులను కూడా లీడర్లుగా తయారు చేయడానికి ఎవరైనా లీడర్లు అంటే రెడ్డి లేదా కమ్మ వెలమ కులాల నుంచే లీడర్లు కాదు, వాళ్ళకంటే మేమేం తక్కువ కాదు. మేము కూడా ఏంటంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాం, మాకు ఆ శక్తి ఉంది, ధైర్యం ఉంది, ఉపన్యాసం ఇవ్వగలుగుతాం అని ఈ విధమైన వ్యక్తులను కొత్త వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ప్రోత్సహించి లీడర్లుగా వాళ్ళను తయారు చేసి ఒకసారి ఎన్నికలలో పోటీ చేస్తేనే లీడర్లుగా వాళ్ళకి ధైర్యం వస్తుంది. మన వర్గాలకు కూడా పలాని వ్యక్తులు లీడర్లు, ఈ రమేష్ గారు లీడరు, నాయక్ గారు లీడరు, అదేవిధంగా ఏంటిది అని అంటే రాజు గారు లీడర్ అనేది నామినేషన్ వేస్తే అప్పుడు ఏంటిది అంటే ప్రజలలో గుర్తింపు వస్తుంది.
రాజు.
ఏదైనా సమస్య వస్తే వీళ్ళ దగ్గరికి వస్తారు, కాగితాలు పట్టుకొని వస్తారు. అప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతారు, వీళ్ళు ఎంఆర్ఓ దగ్గరికి పోతారు, పోలీస్ స్టేషన్కి పోతారు. అప్పుడు ఏంటిది అని అంటే అడిగే ధైర్యము ఒక లీడర్గా వీళ్ళకి ఏంటిది అని అంటే రావడానికి అవకాశం ఉంది. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో లీడర్ల కొరత ఉంది. మన దాంట్లో లీడర్ల కొరతను తీర్చాలి అని అంటే కొత్త వారిని ప్రోత్సహించాలి, వాళ్ళకి ధైర్యాన్ని కలిగించాలి, ఎన్నికలలో పోటీలో పెట్టాలి. కాబట్టి పోయినసారి కంటోన్మెంట్ నుంచి పుష్పాంజలి పోటీ చేయడం జరిగింది. ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ప్రధానం కాదు, ఏ పదివేలు వచ్చినాయా, రెండు వేలు వచ్చినాయా, ఐదు వేలు వచ్చినాయా అనేది కాదు. కానీ ఎంతసేపు పెద్ద పెద్ద పార్టీల నుంచి రెడ్డి కమ్మ వెలమలే పోటీ చేస్తుంటే మనం అంతా ఓట్లు వేయడానికే పుట్టామా, జెండాలు మోయడానికే పుట్టామా? మనం కూడా ఒకసారి పరీక్ష చేసుకుందాం, ఎన్ని ఓట్లన్నా రాని ఇవాళ ఐదు వేలు వచ్చినా వచ్చేసారి ఎన్నికలలో మళ్ళీ మళ్ళీ కొంతకాలం తర్వాత మన ప్రజలలో కూడా చైతన్యం వచ్చి గెలుస్తాం. కాబట్టి చరిత్ర మనదే. కాబట్టి ఆ రకంగా తర్ఫీదు ఇచ్చి శ్రీధర్ గారు అంకిత భావంతో కొత్త వాళ్లకు, పాత వాళ్లకు, అందరూ డబ్బున్న వాళ్లకు, లేని వాళ్లకు, పేదవాళ్లకు ఎవరు అడిగినా కానీ ఏంటిది అంటే కాదనకుండా మరి ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా ఈ అభ్యర్థులకు మేము రాజ్యాధికార పార్టీ తరఫున ముఖ్యంగా నేషనల్ పీపుల్స్ ఫ్రంట్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఐదు పార్టీలు ఒక ఫ్రంట్ లాగా ఉన్నాయి. కాబట్టి రాజ్యాధికార పార్టీ తరఫున నేను, అదేవిధంగా నేషనల్ పీపుల్స్ ఫ్రంట్ చైర్మన్గా మీకు ఎన్నికలలో ప్రచారం చేసి మీ తరఫున మేము ఏంటంటే ఎన్నికల ప్రచారం కూడా చేయడానికి మేము సిద్ధపడతాం. కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో మరి బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మిద్దాము అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఫులే, జై భీమ్, జై భారత్.